YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నిజంగా మాట్లాడడానికి ఎంతో బాధాకరమైన విషయం అయినప్పటికీ కూడా ప్రతి తల్లిదండ్రులు ఏ ఒక్కరికైనా నా మాటలు ఉపయోగపడి పిల్లల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారన్న ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చానండి. నిజంగా 4 రోజుల నుంచి అన్నం ముద్దు పెట్టుకున్నా కూడా జరిగిన ఇన్సిడెంటు, కోల్కతాలో జరిగిన ఇన్సిడెంటు మనసు కలిచివేసేస్తుంది. అసలు ఆ తల్లిదండ్రులకి ఎంత బాధ, ఆ తల్లిదండ్రులది కాదండి ఆ పిల్ల, ఈ దేశానిదండి. ఈ దేశంలో ఉన్న ప్రతి ఆడపిల్లకి, ప్రతి తల్లిదండ్రులకి గుండె కోసేసే అంత భయంకరమైన ఇన్సిడెంట్ జరిగితే, జరిగిపోయి ఇన్ని రోజులైనా కూడా నేటికి కూడా మన దేశంలో న్యాయం జరగలేదు. అసలు ఇంకా ఎంత దారుణం అంటే ప్రతి ఒక్క ఛానళ్ళు ఎవరికి వాళ్ళు స్వార్థంగా ఆలోచిస్తూ ఆ అమ్మాయిని ఇలా ఇరగ్గొట్టేశారంట, ఆ అమ్మాయి కాళ్ళు విరగ్గొట్టేశారంట, లేకపోతే ఇంత కౌంట్ ఉందంట అని అత్యంత దారుణమైన హెడ్డింగులతో ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. కానీ అసలు ఒక్క అమ్మాయిని ఒక్క వెధవ అలా చంపగలడా? ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు? అది నిజంగా గవర్నమెంట్ ప్రాబ్లము. ఎందుకని మమతా బెనర్జీ తను ఒక సీఎం ప్లేస్ లో ఉండి, మన రాజశేఖర్ గారు ఏం చేశారు? నలుగురుని ఎక్కడికక్కడ చంపించేశారు. 2-3 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్లో అటువంటి ఇన్సిడెంట్ జరగలేదు. అలాంటిది ఒక సీఎం పొజిషన్ లో ఉండి రోడ్లెక్కి ధర్నా చేస్తాను, ర్యాలీలు చేస్తాను అంటూ ఒక అసలు ఏంట తను ఏం మాట్లాడుతుంది, అసలు ఏం చేస్తుంది, అసలు అక్కడ ఏం జరుగుతుంది కోల్కతాలో, ఏమన్నా అర్థమవుతుందా? ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది, వర్క్ ప్లేస్కి వెళ్ళిన ఒక అమ్మాయికి అన్యాయం జరిగితే ఓన్లీ డాక్టర్స్ అది కూడా నెమ్మది నెమ్మదిగా రెస్పాండ్ అవుతున్నారు. ఇప్పటి వరకు కనీసం దానికి సంబంధించి సరైన అక్కడ ఖచ్చితంగా డాక్టర్స్ మీద, ఆ హాస్పిటల్ మీద అంత భయంకరంగా దాడి జరిగింది, అన్ని వేల మంది వెళ్ళి హాస్పిటల్ పగలగొట్టారు, సీసీ కెమెరాస్ లాగేశారు అన్నవన్నీ కనిపిస్తున్నాయి. అంటే ఖచ్చితంగా ప్రత్యేకంగా ఏదో మాఫియా జరిగి ఉంటుంది అని నాలాంటి చిన్న చిన్న వాళ్ళే చెప్పగలుగుతున్నప్పుడు అంత పెద్ద ఇంటెలిజెన్స్ మొత్తం ఇంత పెద్ద గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ సిబిఐకి అప్పచెప్పారు. ఎవ్వరు ఇప్పటి వరకు దానికి సంబంధించి ఏమీ మాట్లాడట్లేదు. సరే, ఇవన్నీ మనకు అనవసరం, మనం మాట్లాడొద్దు, మనకి ఎక్కడో జరిగిపోయింది మనకి ఎందుకు అన్నట్టు మనం నిమ్మకి నీరెత్తిపోయినట్టు ఎక్కడ వల్ల అక్కడ. నాకు నిజంగా ఇప్పుడు చెప్తున్నానండి, పాతవేవో వీడియోలు ఉంటే రిలీజ్ చేశారు కానీ నిజంగా కూడా మాట రావటం లేదు. వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం నేను సరిగా చేసుకోలేకపోయాను. ఇప్పుడు చెప్తున్నానండి, నేను ఒక తల్లిగా, ఒక ఆడపిల్లని పెంచిన తల్లిగా నేను పడుతున్న వేదన, నేను అమ్మవారి ముందు ప్రతి నిమిషం మోక్షం కోసం ట్రై చేయండి అని ప్రతి ఒక్కరికి మెసేజ్ ఇచ్చి నేను ఈ రోజు అమ్మ దగ్గర కూర్చుని, అమ్మ నాకు మోక్షం నిజంగా నాకేమైనా పుణ్యం ఉంటే మోక్షం ముక్తి వద్దమ్మా, ఈ దేశంలో ఉన్న ఆడపిల్లలందరికీ అమ్మవారి స్వరూపాలందరికీ ఎక్కడ అన్యాయం జరగకుండా చూడమ్మా అని దీనంగా అమ్మని వేడుకుంటూ ఏమీ చేయలేని పరిస్థితిలో చేతులు కాళ్ళు కట్టేసి, ఒకప్పుడు ఏమైనా జరిగింది ఎక్కడైనా అంటే ర్యాలీలు క్యాండిల్స్ పట్టుకుని రోడ్ల మీదకి ఎర్రి అన్యాయం జరిగిందని అరిచి నేను ఏం చేయలేము అని విషయం అర్థమయ్యి ఈ రోజు ఇంట్లో కూర్చుని భగవంతుడిని వేడుకోవడం తప్పితే ఏం చేయలేని పరిస్థితి. ఈ సందర్భంగా ప్రతి ఒక్క ఆడపిల్ల తల్లి అయినా సరే తండ్రి అయినా సరే ఈరోజండి ఆడపిల్లలు కన్న తల్లిదండ్రులు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అని అనుక్షణం గుండెలు చేత్తో పట్టుకుని పిల్లని స్కూల్కి పంపించాలన్నా కూడా భయం వేసే అంత భయంకరమైన అసలు బ్రూటల్ డెత్ అండి అమ్మాయిది. ఎంత అత్యంత దారుణంగా, కిరాతకంగా, యానిమల్స్ కూడా అంత క్రూరంగా బిహేవ్ చేయవేమో అన్నంత దారుణంగా హత్య జరిగింది. దాని ఇష్యూస్ కానీ ఏమి బయటకు రానివ్వకుండా అత్యంత హేయంగా YouTube ఛానల్స్ వాళ్ళు దాన్ని డబ్బు చేసుకోవడానికి చూస్తున్నా అన్నట్టు విషయాలు ఏవి బయటకు రానివ్వట్లేదు. ఇవన్నీ ఒక ఎత్తు. మనం ఈ సమాజంలో ఉన్న పౌరులుగా మన బాధ్యత ఏంటి అని మనం అందరం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. యుగ యుగాలుగా, తరతరాలుగా కాదండి, యుగ యుగాలుగా ఆడవాళ్ళు అన్యాయానికి గురి అవుతానే ఉన్నారు. వేదకాలం నాటి మహిళలు ఏ విధంగా బ్రతికారో మనకి తెలియదు, కానీ ఈనాటి వరకు కూడా ఈ రామాయణం, మహాభారతం ఎక్కడ చూసినా ఆడవాళ్ళు అవమానాలకు గురి అవుతానే ఉన్నారు. దీనికి భగవంతుడు కూడా అతీతం కాదన్నట్టు మన చరిత్రలో సాక్షాత్తు అమ్మవారే ఎదుర్కొన్నారు ఇటువంటి పరిస్థితిలో. ఇప్పుడు మనల్ని మనం ఈరోజు ఇండియా మొత్తం గోల చేస్తున్నారు, ప్రజలంతా దేశం ఏడుస్తుంది, గుండె అవిసిపోయేలాగా చేత్తో పట్టుకుని ఏడుస్తున్నారు ప్రజలంటే దీనికి కారణం మనం మళ్ళీ ఇంతమంది రోడ్ల మీదకి వచ్చారు, ధర్నాలు చేస్తున్నారు కాబట్టి అమ్మాయికి న్యాయం జరిగిందా అంటే ఏమో జరుగుతుందో లేదో కూడా మనం చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే డబ్బు సంపాదించేసిన నాయకులు అధికారం చేత్తో పట్టుకుని ప్రజలు కష్ట నష్టాలు వాళ్ళకి పట్టని స్టేజ్ లోకి వెళ్ళిపోయి వాళ్ళ పిల్లల్ని వాళ్ళు కాపాడుకోవాలేమో అన్నట్టుగా తయారైన మన వ్యవస్థలో మన బాధ్యత ఏంటి అని ప్రతి తల్లి తండ్రి ఈ రోజు ఆడపిల్లని కన్న ప్రతి తల్లిదండ్రి ఆలోచించుకోవాలండి. ఎందుకంటే ఆ రోజండి అమ్మవారే సాక్షాత్తు లక్ష్మీదేవిని కూడా నరకాసురుడు చెరపట్టినప్పుడు 16,000 మంది కన్యల్ని, దేవతల్ని తీసుకొచ్చి పెట్టినప్పుడు అమ్మవారు సాక్షాత్తు కామాఖ్య అవతారంలో సంహరించారంటండి. ఇప్పుడు కథ ఏంటి, జరిగిందేంటి అన్నదానికంటే నేడు మన బాధ్యత ఏంటి అనేది మనం ఆలోచించుకోవాలి. ఇంతమంది గొడవ చేస్తున్నారు, ఆ అమ్మాయికి న్యాయం జరిగిందా జరగలేదా అన్నది ఒక విషయం అయితే, రేపొద్దున్న మనకి ఏం జరగదు, ఇంత గొడవ అయ్యింది కదా అని ఏ తల్లిదండ్రులైనా నిమ్మకుండిపోతారేమో, వాళ్ళని వాళ్ళు పట్టించుకొని పిల్లల్ని మళ్ళీ యథావిధిగా మామూలుగా వెళ్ళిపోతారేమో అనే భయంతో జాగ్రత్తగా ఉండండి అని చెప్పాలనే ఉద్దేశంతో మాత్రమే నేను మీ ముందుకు రావటం జరిగిందండి. ఈ రోజు అది జరిగిపోయింది. ఏమో ఈ మధ్యలో మన దేశంలో లెక్కలు బయటకు వచ్చినప్పుడు చాలా హృదయ విదారకంగా ఉంటాయండి. గంటకి ఇన్ని రేపులు జరుగుతున్నాయి, రోజుకి ఇంతమంది హత్యలు జరుగుతున్నాయని ఏంటి ఏంటి ఈ లెక్కలు అవన్నీ చూస్తే అండి మతి పోతుందండి. అందుకే తెలుసుకోకూడదని దూరంగా ఉందామని బ్రతుకుదామన్నా కూడా ఎటు తిరిగి అటు తిరిగినా కూడా నా కళ్ళ ముందుకి అవే దృశ్యాలు వస్తూ తట్టుకోలేని స్టేజ్ లో నేను మీ ముందుకు రావటం జరిగింది. మన పిల్లల్ని మనం జాగ్రత్తగా పెంచుకుందాం. ఈరోజు చెప్తున్నాను, నా కూతురు చిన్నప్పటి నుంచి ఆ పక్క నుంచి ఎందుకు వస్తున్నావు, ఆ చీకట్లో ఆ మెడికల్ షాప్ వైపు నుంచి ఎందుకు, నేను తను చూడడానికి వెళ్ళినప్పుడు ఆ హాస్టల్ దగ్గర నుంచి సైడ్ ఏదో రూట్ చీకట్లో తొందరగా వచ్చేస్తామని వచ్చేది. ఎందుకు వస్తున్నావు అమ్మా అంటే, నా మీద ఎందుకమ్మా రెస్ట్రిక్షన్స్, అందరూ తిరుగుతున్నారు కదా, మీకు ఎందుకు భయం, అన్నింటికి భయపడిపోయి నన్ను భయపెట్టేస్తారు అని నా మీద తిరగబడేది మా పాప. కానీ ఈ రోజు తనకు అర్థమైంది అక్కడ సిచ్యుయేషన్స్ ఏంటో. నా చిన్నప్పటి నుంచి ఎదురు చూసిన పరిస్థితులు, కళ్ళతో చూసిన పరిస్థితులు ఇవన్నీ ఒకెత్తు అయితే అండి, కోల్కతాలో ఒక డాక్టర్ని అత్యంత కిరాతకంగా దారుణంగా నీచంగా, హేయంగా అసలు మాటలు కూడా లేకుండా అసలు మాటలు వస్తున్నాయి అంటే ఎంత గుండె దిటవు చేసుకొని మాట్లాడాల్సి వస్తుందో. ఏ ఆడపిల్లకి ఇటువంటి పరిస్థితి రాకూడదంటే మనకి మనమే, మనం తల్లిదండ్రులుగా లేకపోతే పెద్దలుగా మనమే జాగ్రత్తలు తీసుకునండి. ఎంత దారుణం అంటే 3 నెలల పిల్లల్ని రేప్ చేసింది విన్నప్పుడు ఏం మాట్లాడాలో తెలియలేదు. 60 ఏళ్ళు పెద్దవాడిని రేప్ చేసినప్పుడు ఏం. అందుకే ఆడపిల్లలండి, పిల్లలకి జాగ్రత్తలు చెప్పి పంపించండి. నేనైతే డిసైడ్ అయిపోయానండి, నా కూతురుని చదివించను. ఈ సొసైటీలో ఒక మంచి డాక్టర్గా వందల మందికి నా కూతురు వల్ల సర్వీసెస్ అందాలి, తన వల్ల ఎంతో మంది ప్రాణాలు నిలబెట్టుకున్నామని ముందుకెళ్ళాలని, తను ఎంతో సూపర్ స్పెషలిస్ట్ కింద తయారు చేసి చూపించాలి, ఈ సొసైటీలో తన సర్వీసెస్ నేను అందించాలి అనుకున్న నేను ఈరోజు చెప్తున్నా, నా కూతురు చదవకపోయినా పర్వాలేదు, సింపుల్ గా ఏదో ఒకటి అలాగా జాబ్ చేసుకుని డే టైంలో నైట్ టైంలో బయటికి పంపించకుండా జాగ్రత్తలు తీసుకుందాం. ఈరోజు అంత దీనంగా ప్రతి తల్లి తండ్రి కూడా ఆలోచించే స్టేజ్ కి నేడు సొసైటీ దిగజారిపోయిందండి. ఈ పరిస్థితుల్లో పిల్లలకి జాగ్రత్తలు మీరు చెప్పండి, ఒక్కరిని ఎట్టి పరిస్థితుల్లో వదలకండి. వాళ్ళు తిరగబడతారు, వాళ్ళకి ఫ్రెండ్స్ అంతా ఫ్రీగా ఉన్నారు, మా మమ్మీ ఎందుకు ఇలాగ ఇబ్బంది పెడుతుంది అని పర్వాలేదు, వాళ్ళు ఏమనుకున్నా పర్లేదు, మనకి వాళ్ళ సేఫ్టీ ఇంపార్టెంట్. వాళ్ళ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో పిల్ల పాపలతో వర్ధిల్లాలని కోరుకునే ప్రతి తల్లి కర్తవ్యం ఏంటంటే పెళ్ళి వెళ్తే అవసరమైతే వెళ్ళిపోనియండి. నిజంగా ఈరోజు చెప్తున్నానండి, చిన్నప్పుడు మా మదరు నేను భయంతో ఒక్కదాన్ని రాలేకపోతున్నానంటే పైన ముగ్గురు అక్కల్ని వదిలేసినా తను ఎక్కడో వదిలే వచ్చేస్తారు, నా చిన్న కూతురికి మాత్రం పిరికిది రాలేదని గుడికి వెళ్ళినా కూడా గుడికి నా వెనకాల వచ్చేది, వేదం నేర్చుకోవడానికి వెళ్తే నా కోసం వచ్చేసేదండి. అప్పుడు నాకు తెలిసేది కాదు, నా కూతురు పుట్టిన తర్వాత నాకు అర్థమైంది. ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యేంత దారుణంగా సోషల్ మీడియా చేతిలోకి రావటం ఇవన్నీ ఒకెత్తు అయితే అండి, మనమే జాగ్రత్త తీసుకోవాలని గుర్తుంచుకునండి. పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో ఒక్కరిని వదలకండి. నేను ఈ రోజు డాక్టర్స్ అంతా డిమాండ్ చేస్తున్నారని విన్నాను, మాకు న్యాయం జరగాలి, మాకు ఎయిర్పోర్ట్ లో ఉన్న వర్క్ ప్లేసెస్ లో వద్దు. నేను డిమాండ్ చేస్తున్నాను డాక్టర్స్ తరపున, ఆడపిల్లలకి నైట్ డ్యూటీలు వేయకండి, అప్పుడు ఆడపిల్లల లైఫ్ సెక్యూరిటీ ఏంటండి? ఎడ్యుకేటెడ్ డాక్టర్ పీజీ చేస్తున్న అమ్మాయికి సెక్యూరిటీ లేదంటే ఇంకా నార్మల్ పీపుల్ కి ఏమి ఇవ్వగలుగుతున్నాయండి మన గవర్నమెంట్స్? మన లాలు ఎక్కడున్నాయి? అడ్డంగా తీసుకొచ్చండి. సౌదీ కంట్రీస్ లో బహిరంగ ఉరి అని తీశారు కదా, అలా ఎందుకు రాజశేఖర్ రెడ్డి గారు చంపించేసినప్పుడు 2 సంవత్సరాలు మనం ఎంత ప్రశాంతంగా ఉన్నాం. ఇప్పుడు కూడా అలాగే శిక్షలు బహిరంగంగా వాడు మినిస్టర్ కొడుకైనా సరే ఇదంతా డ్రగ్ మాఫియా అయ్యి ఉంటదని చెప్పేసి ఒక పక్క రూమర్ ఉంటే అవి ఏవి బయటికి రానివ్వకుండా ఒక్కడిని ఎవరినో చూపించేసి వాడితో పాటు ఇంకా ఎంతమందో ఉండి ఉంటారు కదా, ఖచ్చితంగా ఆ అమ్మాయి మెడికల్ రిపోర్ట్స్ అన్ని క్లియర్ గా చూపిస్తున్నాయి కదా. అత్యంత దారుణంగా చంపేస్తే ఇన్ని రోజులైనా ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇంత సిబిఐ ప్రొటెక్షన్ దరిద్రం కాకపోతే ఆ మమతా బెనర్జీ దాన్ని ఏం చేయాలండి? అది సీఎం అయ్యుండి ఈ రోజు రోడ్డు మీద అంటే న్యాయం చేయమని తిరుగుతుందంటే ఇంకెందుకు దాన్ని ప్రజలంతా ఎన్నుకోవడం? అది కూడా ప్రజలతో పాటు తిరుగుతా ఉంటే దాన్ని కనీసం ఖండించిన వాళ్ళు లేకపోవడం అత్యంత దురదృష్టకరం. కాబట్టి మనం అందరం నా కోసం ఎవరో ప్రజలున్నారు, ఎవరో సాయం చేస్తారు అని ఆలోచించుకోకుండా మనకి మనం ఏ విధంగా బయటికెళ్తే ఏ విధంగా రక్షణ అవసరమైతేనే మనం బయటికెళ్దామండి. తప్పనిసరి పరిస్థితుల్లో మన పిల్లల్ని బయటికి పంపించాల్సొస్తే రక్షణగా నలుగురు ఉందామండి. వాళ్ళ ఫ్రెండ్స్‌ని అందరిని గ్రూప్ కింద ఫార్మ్ అవుదాం. ఇంకొకటి, మీరు ఎన్ని చెప్పినా కూడా సొసైటీ వినే పరిస్థితిలో లేదు మమ్మీ, ఆడవాళ్ళే అలా తయారైపోయారని మా పిల్లలు చెప్తున్నారు. దానికి ఏంటి, దీనికి అంతటికీ కారణం ఏంటి? మనం జాగ్రత్తగా పెంచలేకపోవడమా? సోషల్ మీడియానా? లేకపోతే మన సెలబ్రిటీస్ కూతుళ్ళ? వీటన్నిటికీ ఏంటి కారణం? వాళ్ళు అలా బరితెగించి పిల్లల్ని వదిలేస్తున్న మూలాన్ని ఈ రోజు కామన్ మిడిల్ క్లాసు సాధారణ మధ్య తరగతి కుటుంబాల్లో పిల్లలు కూడా వాళ్ళని చూసండి ఇన్‌స్పైర్ అయిపోతున్నారు. ఆహా! వాళ్ళెలా డ్రెస్ వేసుకోవాలేమో, వాళ్ళెలా మొగుళ్ళని వదిలిపెట్టేయాలేమో అన్నంత దీన దిగజారిపోయి వ్యవస్థని లాక్కెళ్ళిపోయిన ఇలాంటి సెలబ్రిటీస్ లైఫ్‌లో మన చేతుల్లోకి వచ్చేసి అది పెద్ద గొప్ప అన్నట్టు మళ్ళీ వాళ్ళ పేరెంట్స్ ఆ పిల్లల్ని సపోర్ట్ చేసుకుంటూ వెళ్ళటం. వీటన్నింటికండి మనమందరం కలిసి మన దేశాన్ని, మన వ్యవస్థని మనం బాగు చేసుకోవాలంటే ఆ సెలబ్రిటీస్ పిల్లలందరినీ తీసుకోవద్దు. డ్రగ్స్ అండి ఇక్కడ కూడా దొరికేస్తున్నాయని వినేసరికి మతిపోయిందండి. ఇంటర్మీడియట్ పిల్లలు అంటండి మందు తెచ్చుకుని తాగుతున్నారంటండి ఆడపిల్లలు, సిగరెట్స్ తాగుతున్నారంటండి, 6th class పిల్లలు లవ్ అంటండి. దీని అంతటికీ కారణం ఏంటి? ఎక్కడికక్కడ ప్రతి ఉమెన్, మీ ఇంట్లో పుట్టిన పిల్ల మీది కాదు, మొత్తం చుట్టూ మీ చుట్టూ ఉన్న ఆడపిల్లలంతా నా పిల్లలే అనుకుని తిరుగుదామండి. పిల్లలకి అవేర్నెస్ తీసుకొద్దాం. నేను స్కూల్ స్కూల్కి తిరిగి మీరు ఎయిమ్ ఓరియంటెడ్గా పనిచేయండి, మీరు 10 మందికి జాబ్స్ మీరిచ్చేలాగా, మీరు 10 మందికి తిండి పెట్టేలాగా మీ చేతులతో మీరు ఎర్న్ చేసుకోవాలంటే టాప్ మోస్ట్ పొజిషన్స్లో సెటిల్ అవ్వండి అని స్కూల్ స్కూల్కి తిరిగి ఒక 10 ఏళ్ల పాటు తిరిగిన నేను ఈ చిన్న విషయం మీరు ఒక్కళ్ళు వెళ్ళకండి, జాగ్రత్తగా వెళ్ళండి అన్న విషయం చెప్పలేదా ఎప్పుడు అని చిన్న బాధ వచ్చింది. ఈ రోజు నేను ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మళ్ళీ నాకు రెస్పాన్సిబిలిటీ పడిందేమో, నేను అయితే ఏమో ఏ ఒక్క జీవితం నా వల్ల బాగుపడినా నేను నా జీవితం సార్థకత అవుతుందేమో, ఏ పిల్లైనా నా మాట వింటదేమో, మళ్ళీ స్కూల్స్కి వెళ్ళాలేమో, పిల్లలకి జాగ్రత్తలు చెప్పాలేమో, ఒక తల్లిగా తిరగాలేమో నేను అని ఒక నా బాధని మీతో షేర్ చేసుకోవాలని మీ ముందుకు వచ్చాను. ఇక్కడి నుంచి మనం జాగ్రత్త తీసుకుందామండి. పిల్లల్ని వదలొద్దండి. మన సాంప్రదాయాలు నిలబెట్టుకోవడం ఇవన్నీ ఎంత గొప్పవో అండి. మన పిల్లల్ని రక్షించుకోవడం కూడా మనకు అంతే ఇంపార్టెంట్. దేశం అంతా ఏకమైంది, ఎక్కడో పిల్లకి మంచి జరుగుతుందేమో, న్యాయం జరుగుతుందేమో అనుకుంటున్నాం. కానీ ఇంకా అమ్మాయి లేదు అక్కడ, రమ్మన్నా రాదు. అటువంటి పరిస్థితి మనకి రిపీట్ అవ్వకూడదంటే పిల్లల్ని వదలకండి. ఆడపిల్లలకి ఒకటే చెప్పండి, మీరు ఎవడు పడితే వాడు వచ్చి మాట్లాడేస్తే ఏజ్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తే, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల ఏదో అందంగా ఉన్నావంటే బాగా వినిపిస్తుంది, కనిపిస్తుంది, మనసుకు ఆనందం వస్తుంది. కానీ అది టెంపరరీ అవ్వచ్చు, పర్మనెంట్ జీవితకాలం ఉండవు అవన్నీ. ప్రేమలు అంటూ ఏం ఉండవు. పెళ్లి తల్లిదండ్రులు చూసి చేసుకున్న వాడితో ప్రేమలు ఉంటే ఏ వెధవని నమ్మాల్సిన పరిస్థితిలో మనం లేము అని జాగ్రత్తలు చెప్పండి, పిల్లలకి చెప్పండి. ఎంతో అసలు మాట్లాడగలనా అనుకున్నా కూడా మనసు మండిపోతుంది బాధతో. మాట మాట్లాడడం కష్టమైన నేను ఈరోజు డెసిషన్ తీసుకున్నానండి. స్కూల్స్ తిరుగుతాను. చిన్న పిల్లలకి ప్రేమలేంటో నాకు అర్థం కావట్లేదు. అండ్ ఆళ్ళ మాటలు టీచర్స్ చెప్తున్నప్పుడు ఏంటి సొసైటీ ఎటెళ్ళిపోతుంది అని బాధపడిన నేను ఈరోజు ఇంత దారుణమైన సిట్యుయేషన్స్ ప్రపంచమంతా ఏడ్చినా కూడా అండి ఆ అమ్మాయి తిరిగి రాదు. మనం చేయాల్సిందే మన ముందున్న కర్తవ్యం. ఇంకో ఆడపిల్ల ఎప్పుడు ఎవ్వరికి ఇంత దారుణమైన అన్యాయం జరగకూడదు. అక్కడ జరిగిన ఇన్సిడెంట్ వేరు, వాళ్ళు చూపిస్తున్నది వేరు. అక్కడ డ్రగ్స్ మాఫియా ఏదో హాస్పిటల్లో ఏ ఎవిడెన్స్‌లు లేకుండా గవర్నమెంట్స్ పగలగొట్టినాయో, మినిస్టర్స్ పగలగొట్టారో అక్కడ జరిగింది ఏంటో అనేది మాత్రం ఎవ్వడూ బయటికి తీసుకురావట్లేదు. మనకి ఏ ఆడపిల్లకి ఇటువంటి అన్యాయం జరగకూడదంటే మీకు ఏదైనా ఇటువంటి ఇష్యూస్ ఏమైనా ఎక్కడైనా అన్యాయం జరుగుతుందని తెలిసినా మీ పేరెంట్స్‌తో పంచుకోవడానికి ట్రై చేయండి. అక్కడ ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకి పూర్తిగా తెలియని విషయం గురించి మాట్లాడకూడదు కాబట్టి నేను తక్కువ మాట్లాడుతున్నా కూడా అండి, పిల్లలు జాగ్రత్తగా పెంచుకుందామండి. మన పిల్లల్ని మనమే కాపాడుకుందామండి. వాళ్ళకి జాగ్రత్తలు చెప్దామండి అని తెలియచేస్తున్నానండి. ఇంతసేపు మనసులో బాధనంతా చెప్తున్నప్పుడు ఒక ఎడ్యుకేటెడ్ మదర్‌గా, తను ఫుల్ సెక్యూరిటీ చూసుకునే ఒక తల్లిగా, అన్ని వైపుల నుంచి రక్షణగా నిలబడుతూ ఉంటాను నేను అనుకుని ఇన్ని మాట్లాడే నేనే ఇంత భయపడుతూ ఈరోజు నా కూతురు చదవకపోయినా పర్వాలేదు. డే డ్యూటీలుంటే చాలు. ఏ ఆడపిల్లకి డ్యూటీలు నైట్ డ్యూటీలు వేయకుండా ఉంటే బావుంటదేమో నేను నా హాస్పిటల్ వరకు అని ఇన్ని ఆలోచించుకున్న నేను ఇలా ఉన్నాను అంటే, నిజంగా సిట్యుయేషన్స్‌ని మనం ఎలా ఫేస్ చేయాలి అని ఆలోచిస్తున్నప్పుడండి మన గవర్నమెంట్స్ ఖచ్చితంగా దీనికి అష్యూరెన్స్ ఇవ్వాల్సిందే అండి. వర్క్ ప్లేస్‌లో పిల్లలకి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ చాలా ఇంపార్టెంట్. అదే సందర్భంలో ఆడపిల్లల గురించే మాట్లాడుతున్నాను. అబ్బాయిల గురించి ఎందుకు మాట్లాడలేకపోతున్నాం? ఈరోజు అమ్మాయికి అన్యాయం జరిగిందంటే ఏ తల్లి కన్న బిడ్డలో కదా అన్యాయం చేశారు. కాబట్టి అబ్బాయిల్ని పెంచినప్పుడు కూడా తల్లిదండ్రులు all Indians are my brothers and sisters అని మనం ప్లెడ్జ్‌లు చేసేస్తాం. అది మొక్కుబడిగా నోట్లోంచి అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాం తప్పితే దాని అర్థం ఏంటని ఆలోచించుకోవట్లేదు. ఇంకా దారుణమైన విషయం అండి. మొన్న ఈ మధ్య ఎక్కడో విన్నాను. All Indians are my brothers and sisters except my wife లేదంటే మా వుడ్ బి అనో ఎవడో యాడ్ చేసి దాన్ని ఫార్వర్డ్ చేస్తున్నారు. ఏంటసలు వీళ్ళకి బుర్ర బుద్ధి ఉందా? ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతుందో వ్యవస్థ అని ఆలోచించుకుంటూనే మళ్ళీ ఎక్కడ అర్ధరాత్రి ఏ ప్రాణం కాపాడాల్సిన డాక్టర్ అమ్మో మానేసి నేను వర్క్ నేర్చుకోను, నేను ఇంట్లోనే ఉంటాను అంటే ఈ దేశంలో కరోనా టైంలో వాళ్ళు అందజేసిన సర్వీసెస్ తక్కువ ఉంటాయా అండి? ఇవన్నీ వేసుకున్నప్పుడు కూడా మన పిల్లల్ని మనం కాపాడుకోవడంతో పాటుగా గవర్నమెంట్స్ తక్షణం తీసుకోవాల్సిన పనిష్మెంట్ ఇచ్చి సీరియస్ పనిష్మెంట్స్ ఇచ్చినట్లయితే ఇటువంటి క్రైమ్స్ తగ్గుతాయి అని నేను భావిస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మనమంతా కలిపి అవసరమైతే మనమంతా కలిపి ఉద్యమిద్దామని చెప్పేసి నేను మీకు అందరికీ తెలియచేస్తున్నానండి. ఈ భయంకరమైన టాపిక్ గురించి మాట్లాడడం బాధగా ఉన్నా కూడా ఇదే సందర్భంగా అండి మనం ఏం చేయగలము అన్నది కూడా మీ ఒపీనియన్స్ ఇచ్చినట్లయితే దీన్ని నేను ఏ విధంగా కార్యాచరణలోకి తీసుకెళ్ళి నా వంతు ప్రయత్నంగా ఏ ఒక్క అమ్మాయి జీవితాన్నైనా నేను కాపాడగలిగే దిశగా అడుగులు వెయ్యగలనేమో, ఉన్న జీవితమైనా సార్థకత చేసుకోవాలి అన్న దీంతో మీ ఒపీనియన్స్ కూడా మీ కామెంట్స్ రూపంలో తెలియచేయండి అని తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.